అందరికీ నమస్కారం. కొత్తిమీర వాసనతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే వడియాలు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా గిన్నెలో రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని కొలిచి వేసుకోవాలి. తర్వాత మూడో కప్పులో బియ్యం కొంచెం తక్కువగా ఉండేలా తీసుకుని ఆ వెలితికి సరిపడినన్ని లావుగా ఉండే సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ వడియాలు కొంచెం బరకగా ఉంటాయి కాబట్టి ఎండిపోయిన తర్వాత ఈజీగా విరిగిపోకుండా ఉండడం కోసం ఇలా సగ్గుబియ్యం వేసుకున్నట్లయితే జిగురు బాగా వచ్చి బైండింగ్ చక్కగా అయ్యి వడియాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా చక్కగా కడిగిన తర్వాత నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. తర్వాత నాలుగు కట్టల వరకు కొత్తిమీర తీసుకుని చక్కగా శుభ్రం చేసుకుని బాగా కడిగి ఇలా పొడిబట్ట మీద వేసి నీళ్లన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. సాధారణంగా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు వాటిని కట్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అలాంటి ఇబ్బంది లేకుండా ఒక కిలో కూరగాయలైనా కానీ కేవలం రెండు మూడు నిమిషాల్లో కట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను అగారో గ్రాండ్ ఫుడ్ ప్రాసెసర్ని వాడుతున్నాను. దీంట్లో మూడు రకాల సైజుల్లో జార్స్ అయితే వస్తాయి. ఎలాంటి ఆకుకూరలైనా కూరగాయలైనా చిన్న ముక్కలుగా కానీ తురుముగా కానీ ఫ్రెంచ్ ఫ్రైస్లా పొడవుగా కానీ లేదా పొటాటో చిప్స్ లాంటివి చేసుకోవడం కోసం గుండ్రంగా స్లైస్ లాగానే కట్ చేసుకోవచ్చు. ఇంకా చపాతీ పిండి కలపడానికి, జ్యూస్ చేసుకోవడానికి, కేక్ తయారు చేసుకున్నప్పుడు క్రీమ్ లాంటివి విస్క్ చేసుకోవడానికి, మటన్ లాంటివి కీమాలా చేసుకోవడం కోసం, ఇంకా మసాలా పొడులు తయారు చేసుకోవడానికి, బత్తాయి రసం తీసుకోవడానికి ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు వచ్చే రకరకాల బ్లేడ్స్తో మనం కూరగాయల్ని ఏ రకమైన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నేను దొండకాయల్ని కట్ చేసిన ముక్కల్ని చూపిస్తున్నాను. అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఆపరేట్ చేయడం కోసం స్టార్ట్ చేసేటప్పుడు మన చేతులకి పొరపాటుగా గాయాలు అవ్వకుండా ఉండడం కోసం దీంట్లో ఒక ఇంపార్టెంట్ ఫీచర్ అయితే ఉంటుంది. అదేంటంటే మనం మూత కానీ సరిగా పెట్టకపోయినా, ఈ జార్ని దీని మీద సరిగా కూర్చోబెట్టకపోయినా ఈ ఫుడ్ ప్రాసెసర్ అయితే ఆన్ అవదనమాట. ఇవన్నీ జాగ్రత్తగా అసెంబుల్ చేసుకున్న తర్వాత ఇలా మనకి కావలసినట్టు ఆకుకూరల్ని కానీ కూరగాయల్ని కానీ కట్ చేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ కూరగాయలైనా ఆకుకూరలైనా కానీ కేవలం రెండు మూడు నిమిషాల్లోనే ఈజీగా కట్ అయిపోతాయి. అయితే మనకి కావలసిన షేప్స్ రావడం కోసం వీటికొచ్చే బ్లేడ్స్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెసర్ యూజ్ చేసేటప్పుడు చేత్తో కాకుండా కూరగాయల్ని లోపలికి పెట్టడం కోసం దీన్ని యూజ్ చేసుకోవాలి. ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోగలిగే ఈ ఫుడ్ ప్రాసెసర్ కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇలా అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. అయితే ఇలా అన్నీ మనం కట్ చేసుకున్న తర్వాత ఇవి క్లీన్ చేసేటప్పుడు బ్లేడ్స్ చాలా షార్ప్గా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత రాత్రంతా చక్కగా నానిన ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా కొంచెం బరకగా రవ్వలా ఉండేలా కానీ లేదా నూకల్లా ఉండేలా కానీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఉండలేమీ లేకుండా చేత్తో కొంచెం పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి పది వరకు పచ్చిమిర్చీలను తీసుకొని గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకుని మూడు కప్పుల బియ్యానికి ఏడు కప్పుల నీళ్లను పోసి నీళ్లు కాగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసి అస్సలు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉండకట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఇక్కడ గ్రైండ్ చేసిన నూకల్ని ఇందులో వేసేటప్పుడు మాత్రం ముద్దలా ఉన్నదాన్ని విడివిడిగా చేసుకుని మాత్రమే వేసుకోవాలి. లేదంటే ఇందులో ఉండకట్టేసి మిక్స్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. ఇదంతా ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల వడియాలు బాగా గుల్లగా వస్తాయి. స్టవ్ మీద ఎసరు కాగిన తర్వాత గ్రైండ్ చేసిన నూకలను వేసి కలపడం కష్టం అనుకున్నట్లయితే గిన్నెలో ఏడు కప్పుల నీళ్లను కొలిచిన తర్వాత చన్నీళ్లలోనే గ్రైండ్ చేసిన బియ్యాన్ని వేసి చేత్తో బాగా కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవచ్చు. ఇదంతా చక్కగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల జీలకర్ర, అరకప్పు వరకు నువ్వులు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే దంచిపెట్టుకున్న పచ్చిమిర్చిల పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి దీన్ని టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వడియాలు పట్టడం కోసం ఎండలో పాలిథిన్ కవర్ లాంటిది ఏదైనా వేసుకొని ఇలా గిన్నెలో నీళ్లు పెట్టుకుని చేతిని ఒకసారి తడి చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లా తీసుకొని మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా ఇలా మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇలా చేతిలో వేసుకుని కానీ లేదా నేరుగా కవర్ మీద వేసి కూడా అప్పడంలా ఒత్తుకోవచ్చు. ఈ వడియాలు కొంచెం బరకగా ఉంటాయి కాబట్టి కాటన్ క్లాత్ లాంటి దాని మీద వేసినట్లయితే అందులో ఇరుక్కుపోయి తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా పాలిథిన్ కవర్ లాంటి దాని మీద మాత్రమే వేసుకోవాలి. ఇలా చేతిని కొంచెం తడుపుకుంటూ వడియాలన్నీ పెట్టుకున్న తర్వాత మంచి ఎండలో అయితే రెండు రోజుల్లోనే చక్కగా ఎండిపోతాయి. అయితే ఒకరోజు ఎండిన తర్వాత లోపల వైపు పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా వడియాన్ని జాగ్రత్తగా తిరిగేసి రెండో వైపు కూడా ఎండబెట్టుకోవాలి. ఇవన్నీ దాదాపుగా ఎండిపోయాయి కాబట్టి ఇలా కవర్ మీద కాకపోయినా ప్లేట్లో వేసి కూడా ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా ఎండిన వీటిని గాలి తగలని డబ్బాలో సంవత్సరం పైనే స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటే మంచిది. అయితే ఇవి వేయించేటప్పుడు పిండి వడియాల్లాగా మరీ ఎక్కువగా కాగిన నూనెలో కాకుండా మీడియంగా కాగిన నూనెలో మాత్రమే వేయించుకోవాలి. లేదంటే సరిగా వేగకముందే మాడిపోయే అవకాశం ఉంటుంది.
ఇలా రెండు వైపులా చక్కగా తిరిగేస్తూ వేయించుకున్న తర్వాత బయటికి తీసి పప్పుచారు, చారు లాంటి వాటితో సర్వ్ చేసుకోవడమే. సాధారణంగా పిండొడియాలు కానీ లేదా అప్పడాలు కానీ కొద్దిసేపు బయటుంచేసరికి మెత్తగా అయిపోతాయి, కానీ ఇవైతే గంటల తరబడి కరకరలాడుతూనే ఉంటాయి. కొత్తిమీర వాసనతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ వడియాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.